నందిగామ మండలం అనాసాగరం గ్రామంలో అనాసాగరం గ్రామంకు ఆనుకున్నటువంటి ఏదైతే పంట పొలాలు ఉన్నాయో అది ఎక్కువ శనగపాడు రోడ్లో వరి మాగాని ఎక్కువగా సాగు చేశారు.
శనగపాడు
కానీ గతంలో ఆగస్టు సెప్టెంబర్ నెలలో పంటలు వేస్తే వరదలు రావటం వల్ల మొత్తం కూడా కొట్టపోయిన పరిస్థితి ఇక్కడ ఈ మొత్తం దెబ్బతిన్నాయి. ఆ తర్వాత ప్రభుత్వం నష్టపరిహారం ఇస్తుందని రాశారు, కొంతమందికి వచ్చినాయి, కొంతమందికి రాని పరిస్థితి కనపడింది. అయినా మళ్ళీ అధికారులు మీరు పంట నష్టపోయారు, సాగర్లో నీళ్లు ఎక్కువగా ఉన్నాయి, మీకు ఎట్టి పరిస్థితుల్లో మీకు మళ్ళీ వరి పంటలు వేసుకోండి, పంటలు వేసుకుంటే మీకు సాగునీరు మార్చి నెల ఆఖరి దాకా అందించే బాధ్యత మాది అని చెప్పేసి అప్పుడు అధికారులు చెప్పడం వల్ల రైతులంతా కూడా మళ్ళీ పోయినటువంటి పంటని మొత్తం తొక్కించి మళ్ళీ శుభ్రం చేసి మళ్ళీ నాటేసిన పరిస్థితి కనపడుతుంది. ఇప్పుడు మొత్తం కూడా పొట్టకొచ్చే దిశలో నీళ్లు లేకుండా మొత్తం కూడా ఎండిపోయే పరిస్థితి, నెర్రలు మొత్తం కూడా కొట్టిన పరిస్థితి ఇక్కడ అనాసాగరం శనపాడు రోడ్లో రైతులు దిక్కుదోసని పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. మేము ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతా ఉన్నాం, ఇప్పటికైనా పైన కొన్ని నీళ్లు స్టాక్ చేశారు, వాటిని వదిలితే కనీసం ఈ వచ్చే పంట అయినా వస్తుంది. అందుకని దీనికి నీళ్లు అందించే మార్గం అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలి ప్రభుత్వం అని చెప్పేసి అంటా ఉన్నాం. అది రాని పక్షంలో రైతులు ఎట్లా అయితే పెట్టుబడి పెట్టారో ఆ పెట్టుబడి మొత్తం కూడా ప్రభుత్వం నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా అధికారుల్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే వాళ్ళు ఇప్పటికే దాదాపు 35,000 పెట్టుబడి పెట్టిన పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. అందుకని ఒక ఎకరానికి కనీసం 35,000 రూపాయలైనా నష్టపరిహారం ఇవ్వాలి. ఈ పంట చేతికొచ్చిన పంటనన్నా నీళ్లు అందించి బతికించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. చెబుతూ అన్నా దా ఏం చెప్పు,
చెప్పు, ఏం కాదు చెప్పు. తొలకరి పంట వేస్తామంటే
ఎన్ని ఎకరాలు ఉంది ఇటు?
ఓ రోలర్ మొత్తం 100 ఎకరం.
ఇప్పుడు మొత్తం నీళ్ళు.
Yeah.